వెంటనే రెండు సార్లు రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే. We want, we want. ఏం కాదు. విద్యార్థులతో చెలగాటం అంటే ఖబర్దార్ ఖబర్దార్, ఓకేనా? విద్యార్థులతో చెలగాటము, విద్యార్థులతో చెలగాటము. We want, we want. రద్దు చేయాలి జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే. రద్దు చేయాలి జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే. We want, we want. Students power, students power. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా.
యూనివర్సిటీ భూములని కాపాడుకుందాం, యూనివర్సిటీ భూములని. Save agriculture, save agriculture. G O number యాభై ఐదు వెంటనే. జీవో నెంబర్ స్టూడెంట్స్ పవర్ రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే. Students power, students power. వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా, జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే, జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే.
కాంగ్రెస్ పాలన. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
విద్యార్థి పరిషత్ జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో స్థానిక జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థులు కలిసి ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదైతే ఒక ముఖ్య కారణం ఏంటంటే, మన నలభై రోజుల క్రితం నుండి చూస్తున్నటువంటి సమస్య చూసుకున్నట్టయితే నలభై రోజుల నుండి ఈ యొక్క జీవో నెంబర్ యాభై ఐదు రద్దు చేయాలని చెప్పి అనేక సార్లు ఏబీవీపీ ఉద్యమాలు చేస్తున్నప్పటికీ, నిరసన చేస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దానిపై చిత్తశుద్ధి లేకుండా చేస్తున్నటువంటి కార్యక్రమానికి సంబంధించి ఈరోజు జగిత్యాలలో ఉన్నటువంటి యూనివర్సిటీ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. మొన్నటి మొన్న చూసుకున్నట్టయితే యూనివర్సిటీకి సంబంధించిన అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ధర్నాలు ఎవరైతే ఎవరైతే ఒక కార్యక్రమంలో పాల్గొంటున్నారో వాళ్ళ మీద దాడులు చేయడం చాలా బాధాకరము. అదేవిధంగా ఒక పోలీసు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ శాఖలు కూడా ఎప్పుడు ఎప్పటికప్పుడు నేను ఫ్రెండ్లీ పోలీస్, తెలంగాణ అంటే ఫ్రెండ్లీ పోలీస్, తెలంగాణ అంటే ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పుకోవడమే తప్ప ఒక్కసారి కూడా ఒక ఫ్రెండ్లీ పోలీస్ అని నిరూపించుకోవడానికి ఇంతవరకు కూడా కాలేదు. ఈ యొక్క చూసుకున్నట్టయితే మొన్న అక్కడ హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి యూనివర్సిటీలో శాంతియుత నిరసన చేస్తున్నప్పటికీ ఒక తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ అక్క గారిపై ఒక పోలీసులు ఒక విచక్షణరహితంగా జుట్టు పట్టుకొని లాక్కెళ్ళడం చాలా సిగ్గుచేటు అని చెప్తున్నాను. ఈ ఫ్రెండ్లీ పోలీస్ అనే పదానికి ఒక అర్థం లేకుండా ఒక ఒక రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఒక పోలీస్ శాఖ చేస్తున్నాయి. దీనిపై దీన్ని ఈ యొక్క విషయాన్ని ఖండిస్తూ అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో ఏ అయితే విద్యార్థులని అనేకమైన ఇబ్బందులు పెడుతున్నారో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఆ రాష్ట్ర ప్రభుత్వం తొత్తులో పనిచేసేటువంటి పోలీస్ శాఖలు కావచ్చు, వీళ్ళందరూ కూడా చెప్ ఏబీపీ కూడా చెప్తా ఉంది. రాబోయే ఈ యొక్క జీవో నెంబర్ యాభై ఎనిమిది వెంటనే రద్దు చేయకపోతే రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ఏబీపీ ఉద్యమిస్తుంది. ఆ యొక్క యూనివర్సిటీ విద్యార్థులతోనే కలిసి అసెంబ్లీ ముట్టడించడానికైనా వెళ్తుందని చెప్పి ఏబీపీ.